vedadri krishna nadi కనిపిస్తోంది కదా, అవతల ఇసుక తిన్నెలు, కృష్ణానది. ఇక్కడ మనం చూస్తున్నది సాలగ్రామ నృసింహస్వామి వారు. ఆ రాతి మీద కనిపిస్తుంది కదా, యోగానంద నరసింహస్వామి వారి దేవాలయం అన్నమాట ఉన్నది. జై లక్ష్మీ నరసింహ. కోతులు ఎక్కువగా ఉన్నాయి. ఆంజనేయ స్వామి వారు నరసింహస్వామి వారి సేవ చేసుకుంటూ ఉన్నారు. ఇది యోగానంద నరసింహస్వామి వారి దేవాలయం. రాజ్యలక్ష్మి అమ్మవారు, చెంచులక్ష్మి అమ్మవారు, ఆళ్వారులు వీరందరూ ఈ ప్రధాన దేవాలయంలో ఉంటారు. అలాగే పైన స్వయంభూ జ్వాలా నృసింహ.